Rajesh న్యూస్. బాపట్ల జిల్లా 7వ రాష్ట్ర స్థాయి క్రీడలు మరియు సాంస్కృతిక ఉత్సవములు 2025లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్, బాపట్ల జిల్లా రెవెన్యూ అసోసియేషన్ ఆధ్వర్యంలో బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో జిల్లా స్థాయి క్రీడాకారుల సెలక్షన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వి. వినోద్ కుమార్ (IAS) పాల్గొన్నారు. బాపట్ల, చీరాల, రేపల్లె ఆర్డీఓలు పి. గ్లోరియా, చంద్రశేఖర్, why. Ramalakshmi, Naidu, తహసీల్దార్ సలీమా షేక్, జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అధ్యక్షుడు చిరంజీవి సురేష్ బాబు, జిల్లా జాయింట్ సెక్రటరీ బి. ఓంకార్, రాష్ట్ర ఆర్గనైజర్ సెక్రటరీలు సలీమా షేక్, అర్జున్, బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం ఎం. శ్రీనివాసులు, ఎం. నాగేశ్వరరావు, డిఎస్ఓ పాల్, డిఎం మరియు హెచ్ఓ డాక్టర్ విజయమ్మ, జిల్లాలోని రెవెన్యూ అధికారులు, తహసీల్దార్లు, విఆర్ఓలు, విఆర్ఏలు తదితరులు పాల్గొన్నారు.
కాగానే ఒకటి రెండు చూసుకోండి. ముందు ఒకటి రెండుకి ఇవ్వాలి, వెనక దెబ్బ మూడు నాలుగు పైన.
ఈరోజు జిల్లా స్థాయి సెలక్షన్ పోటీలకి వచ్చినటువంటి రెవెన్యూ సిబ్బందులు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఇది చాలా ముఖ్యమైన ఒక యాక్టివిటీ. రోజువారీ పనులు చేస్తుండగా రోజు ఫిజికల్ యాక్టివిటీ, స్పోర్ట్స్ యాక్టివిటీ చేస్తూ ఉండడం చాలా ముఖ్యం. మీ అందరికీ తెలుసు, మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్కరికి తెలియజేశారు, పొద్దున లేదా సాయంత్రం 45 నిమిషాల నుంచి ఒక గంట సేపు ఫిజికల్ యాక్టివిటీ, స్పోర్ట్స్ యాక్టివిటీ ఖచ్చితంగా చేయవలెను. ప్రతి ఒక్కరు కూడా ఫిజికలీ యాక్టివ్గా ఉండాలి. ఈరోజు భారతదేశంలో చాలా సమస్యాత్మకమైన ఒక ఇబ్బంది ఏంటంటే emerging diseases, lifestyle diseases, diabetes, hypertension, obesity. వీటిలన్నింటినీ కూడా అరికట్టడానికి ఇదొక మంచి అలవాటు. నాకు సంతోషంగా ఉంది, బాపట్ల జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ వారు చక్కటి ఏర్పాట్లు చేశారు. ఇన్ఫాక్ట్ వారు దీన్ని ఫస్ట్ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఈవెంట్గా కూడా చేద్దామని తెలియచేయటం జరిగింది. వాళ్ళ వంతుగా వాళ్ళే అంతా చిత్తశుద్ధితో, క్రమశిక్షణతో మొబిలైజ్ అయ్యి ఆ స్థాయికి ఏర్పాటు చేయగలిగే సామర్థ్యం వాళ్ళలో ఉండటం నేను చూసి ఆశ్చర్యపోయాను. వాళ్ళకి నేను ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఈరోజు మీరు ఏమేమి స్పోర్ట్స్ అనుకున్నారు, అందులో కబడ్డీ తప్ప మిగతా అన్నీ నేను ఆడగలుగుతాను. నా సెలెక్షన్ అయి ఉండేది. అంటే శివమొగ్గ జిల్లాలో నేను 10th స్టాండర్డ్లో ఉన్నాను. 8th, 9th, 10th 3 సంవత్సరం కూడా ఆడాను. నేను యాక్చువల్లీ లెగ్ స్పిన్నర్, టీంలో కూడా లెగ్ స్పిన్నర్గా సెలెక్ట్ అయ్యాను. సో అప్పటి నుంచి వికెట్ కీపర్గా ముందుకు వచ్చేసాను. 10th standard ఉన్నప్పుడు కర్ణాటక సౌత్ జోన్ అంటే మనకు చాలా ముఖ్యమైన జిల్లాలు ఉంటాయి. అందులో మైసూర్, శివమొగ్గ, తుమ్కూర్, ఇవన్నీ ఒక 6 జిల్లాలకి ఒక టీం ఏర్పాటు చేస్తారు. అండర్ 16 సౌత్ జోన్ టీంకి కూడా నా సెలెక్షన్ అయి ఉండేది. అయితే ఈ రోజుకి కూడా నేను వికెట్ కీపర్ బ్యాట్స్మెన్, నేను కూడా మీతో కలిసి ఆడదామని అనుకుంటున్నాను. నాకు సాటిస్ఫాక్షన్ తీసుకొచ్చిన ఏంటంటే, నేను ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఐఏఎస్ టీంకి వాలీబాల్ ఆడాను. సో
మల్లికార్జున గారు, పీడీ గారు. Chairs, musical chairs. Kabaddi players కూడా కబడ్డీ కోర్టులోకి వెళ్ళాలి. Friendly match.
దగ్గరికి రావాలి. కబడ్డీ టీం 4 డివిజన్లు ఇక్కడ రావాలండి కబడ్డీ కోర్టు దగ్గరికి.
సర్కిల్కి ఎవరు లోపలికి వెళ్ళొద్దండి, అవుటర్ సర్కిల్లో మాత్రమే. Command fast. Madam గారు మీరు చెక్ చేయండి.
కెప్టెన్స్ ఒకసారి.
Line up, line up, line up.